ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ చరిత్రలో అత్యధిక భారీ బడ్జెట్తో నిర్మాణమవుతోన్న చిత్రం ప్రాజెక్ట్ కే. బాహుబలి సిరీస్ తర్వాత ప్రభాస్ కి ఆ రేంజ్లో క్రేజ్ని తీసుకొచ్చే చిత్రంగా ఈ మూవీని పేర్కొంటున్నారు. టైం ట్రావెల్ కాన్సెప్ట్ తో తెరకెక్కుతోందనే టాక్ ఇంతకాలం వినిపించింది. అది నిజం కాదని, అంతకు మించిన ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ తో చిత్రకథ రూపొందిందని తెలుస్తోంది. సైంటిఫిక్ థ్రిల్లర్ గా ప్రేక్షకులకు గూస్ బంప్స్ తెప్పిస్తుందంటున్నారు. డైరెక్టర్ నాగ్ అశ్విన్ తన క్రియేటివిటీతో ప్రాజెక్ట్ కేని నెక్స్ట్ లెవెల్లో తీర్చిదిద్దుతున్నాడట. బిగ్ బి అమితాబ్ నటించే క్యారెక్టర్ ఈ చిత్రానికి ఓ ఎసెట్ కానుందని తెలుస్తోంది. పాన్ ఇండియా స్థాయిని మించి పాన్ వరల్డ్ మూవీగా తెరకెక్కుతోంది ప్రాజెక్ట్ కే. ఈ చిత్రంలో కథానాయికగా దీపికా పదుకొనే నటిస్తోంది. ఆమె పుట్టినరోజు కానుకగా రీసెంట్ గా ఈ చిత్రం నుంచి ఓ పోస్టర్ ని నెట్టింట విడుదల చేశారు. ఈ పోస్టర్ ఎంతో ఆసక్తిని రేకెత్తిస్తోంది. ప్రాజెక్ట్ కే చిత్రంపై అంచనాలను పెంచే స్థాయిలో ఉంది ఆ పోస్టర్. ఈ పోస్టర్ ని గమనిస్తే హాలీవుడ్ తరహాలో సూపర్ హీరో సినిమాలా ఉంది ప్రాజెక్ట్ కే. రెండు వేల ఇరవై మూడులోనే ప్రేక్షకుల ముందుకు వస్తుందని ప్రభాస్ ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. ఈ విషయంలో నిర్మాతలేమైనా క్లారిటీ ఇస్తారేమో చూడాలి మరి.